శివాలయంలో జనాభాను చూసి భయపడి బయటకు వచ్చి ఉసిరికాయ దీపం పెట్టేసి మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించేసి నువ్వే దిక్కు అనేసి అడవిలో శివాలయానికి అయితే బయలుదేరాం.
బయట శివయ్య ఈ మధ్య
మధ్య కాలంలో అడవిలో శివాలయం అంటే తెలియని వాళ్లే లేరు.
అడవిలో శివయ్య
అడవిలో హాయిగా దీపం పెట్టేసి శివయ్య నువ్వే మాకు దిక్కయ్యా అనుకుంటూ మద్ది చెట్టు కింద దీపం అయితే వెలిగించాం.
తెల్ల మద్ది
మద్ది చెట్టులో తెల్ల మద్ది చెట్టు విశేషం. చెట్టు కింద కూర్చొని శివుణ్ణి అయితే తలుచుకున్నాం.
చెట్టు
అన్ని కోరికలు చెప్పుకున్నాం.
అన్ని అన్ని అన్నిటిలో ఇక్కడ
అన్ని కోరికలు అంటే చాలా కోరికలే ఉంటాయి. కొన్నైనా నెరవేరుస్తాడని ఆశ. విశేషం ఏంటంటే మన చేతులతో అభిషేకం చేయొచ్చు. శివయ్యకి పాలాభిషేకం అయితే జరిగింది.
కొబ్బరికాయ
కొట్టి అడ్డనామాలు అయితే పెట్టించుకున్నాం.
నాగదోష
దోషాలు ఏం లేకుండా నాగేంద్రుడికి అయితే పూజ చేశాం. మారేడు ఆకుల కోసం వెతుకుతున్నా.
అడవిలో అద్భుతమైన అయ్యప్ప
శివాలయం అయితే ఒక రౌండ్ వేసి అద్భుతమైన అయ్యప్ప దగ్గరికి అయితే వెళ్ళాం. అయ్యప్పని ఎంతో అందంగా అలంకరించారు.
లైట్
ఇక ప్రసాదం తిందాం అని చెప్పేసి ప్రసాదం దగ్గరికి అయితే వెళ్ళాం.
అయ్యప్ప
స్వాములు అయ్యప్ప పాటలు పాడు పాటలు పాడుతూ ఉంటే మా జాను డ్రమ్స్ కొడుతూ అయ్యప్పకైతే అభిషేకం చేస్తున్నారు.
ఉన్నారు అయ్యింది అభిషేకం
అభిషేకం చూసుకొని భోజనాల దగ్గరికి అయితే వచ్చాం.
ప్రతి
ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో భోజనాలు అయితే ఉంటాయి.
వంటలన్నీ
వంటలన్నీ కూడా స్వయంగా చేశారు. చాలా బాగున్నాయి.
ఇక్కడ నేనేం అడవిలో శివయ్య
ఏం చేస్తున్నానో మీరు కామెంట్ చేయండి. శివాలయం మీకు తెలిస్తే లైక్ కొట్టండి. అనుగ్రహం తప్పక లభిస్తుంది. ప్రేమతో Nellore bhagi.